ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ది చెందాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. సైబర్ నేరాల నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారిస్తామని రాష్ట్ర నూతన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. రాష్ట్రంలో త్వరలో డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా భూముల రిజిస్ట్రేషన్లకు సంబంధించి కొత్త మార్కెట్ విలువలు రేపటి నుంచి అమల్లోకి రానున్నాయి. ఇక వార్తల వివరాలు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ది చెందాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా పెనుగొండ శ్రీ వాసవిమాత అమ్మవారికి ముఖ్యమంత్రి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ వాసవిమాత అమ్మవారు అహింస, ఆత్మత్యాగం, శాంతి, ధర్మనిరతికి ప్రతిరూపమని పేర్కొన్నారు. అమ్మవారిని నిత్యం కొలిచే ఆర్యవైశ్యుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి వివరిస్తూ,
అహింసకు, ఆత్మత్యాగానికి, ధర్మ నిరతికి, శాంతికి ప్రతిరూపం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి. ఈ తల్లి దయ వల్ల వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాను. మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేదు. మీ ఇంటి దగ్గర కూర్చొని ఫోన్లో ఒక మాట చెప్పినా, ఫోన్లో కొట్టినా సర్టిఫికెట్లు కానీ పనులన్నీ అయ్యి మళ్ళీ మీకు మెసేజ్ ఇచ్చే పరిస్థితికి ఈ ప్రభుత్వం తీసుకొస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వం మీది. నేను ఒకటే చెప్తున్నాను, మీ అందరినీ సుఖ సంతోషాలతో చూడడమే ఈ ప్రభుత్వం యొక్క ధ్యేయం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈరోజు మంగళగిరిలో పాత్రికేయులతో మాట్లాడుతూ విద్యా సంవత్సరం ప్రారంభంలోనే టీచర్ల భర్తీ ప్రక్రియ చేపడతామన్నారు. ఈ ప్రక్రియ పారదర్శకంగా ఉండేందుకు ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొస్తామని తెలిపారు. ఉపాధ్యాయ సంఘాలతో సంప్రదింపులు జరుపుతున్నామని, ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ టీచర్ల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటామని చెప్పారు. ప్రభుత్వ పాఠశాలల్లో డ్రాపౌట్స్ నివారణకు ప్రత్యేక వ్యవస్థ తీసుకొస్తున్నామని మంత్రి తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా భూముల రిజిస్ట్రేషన్లకు సంబంధించి కొత్త మార్కెట్ విలువలు రేపటి నుంచి అమల్లోకి రానున్నాయి. ఆయా ప్రాంతాల అభివృద్ధి ప్రాతిపదికన వీటిని పెంచినప్పటికీ కొన్ని చోట్ల తగ్గించారు. కొత్త మార్కెట్ విలువల అమలుకు ఏర్పాట్లు చేసుకోవాలని రిజిస్ట్రేషన్లు, స్టాంపుల శాఖను ప్రభుత్వం ఈ మేరకు ఆదేశించింది. భూములతో పాటు నిర్మాణాల విలువల పెంపు కూడా అమల్లోకి రానుంది. ఇందుకు సంబంధించిన వివరాలను రిజిస్ట్రేషన్ల శాఖ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు పంపించింది.
తిరుమలలో రథసప్తమి నిర్వహణకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. ఈరోజు అన్నమయ్య భవనంలో ధర్మకర్తల మండలి సమావేశం అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ రథసప్తమిని పురస్కరించుకుని పలు ఆర్జిత సేవలను ఏకాంతంగా నిర్వహించేందుకు నిర్ణయించామని తెలిపారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి అధిక సంఖ్యలో భక్తులు రానున్న నేపథ్యంలో ఆ రోజు అన్ని ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శనాలు, వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు చేసినట్టు తెలిపారు. ఫిబ్రవరి మూడు నుంచి ఐదవ తేదీ వరకు తిరుమలలో సర్వదర్శనం టోకెన్లు జారీ నిలిపివేస్తున్నట్టు వివరించారు.
ఫిబ్రవరి నాలుగు తారీఖు ఐదున్నర గంటల నుండి ఎనిమిది గంటల వరకు సూర్యోదయం, దానికి అనుగుణంగా పలు సేవలు, ప్రివిలైజేషన్ దర్శనాలు ఇవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. ఫిబ్రవరి మూడు నుంచి ఐదు వరకు స్లాటెడ్ సర్వదర్శనం టోకన్లు జారీ చేయడం కూడా రద్దు చేయడం జరిగింది. గతంలో జరిగిన ఇన్సిడెంట్లు ఏదైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని ఈసారి అటువంటి ఏది ఇన్సిడెంట్ జరగకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయాలి.
అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో రథసప్తమి వేడుకలను వైభవంగా నిర్వహించనున్నామని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. ఈ రోజు ఆయన కలెక్టరేట్ సమావేశ మందిరంలో రథసప్తమి ఏర్పాట్లపై సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మూడు రోజుల పాటు జరిగే రథసప్తమి ఉత్సవాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు, శోభాయాత్ర, ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్టు వెల్లడించారు. ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించేందుకు అన్ని శాఖల అధికారులు కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు. సామూహిక సూర్య నమస్కారాలతో వేడుకలు ప్రారంభమవుతాయని, మున్సిపల్ ఉన్నత పాఠశాల మైదానంలో వాలీబాల్, కర్రసాము, సంగిడీలు, ఎద్లబండ్ల పోటీలు, వెయిట్ లిఫ్టింగ్ వంటి గ్రామీణ క్రీడలు నిర్వహిస్తామని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద జిల్లాలో మత్స్య సంపదను పెంచేందుకు చర్యలు తీసుకోవాలని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ అధికారులను ఆదేశించారు. పీఎం ఎంఎస్వై పథకం అమలుపై వివిధ శాఖల అధికారులతో కలెక్టర్ ఈరోజు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మత్స్య సంపద వృద్ధితో ప్రజలకు పోషకాహారం, ఎన్నో కుటుంబాలకు ఉపాధి చేకూరుతుందన్నారు. ఈ పథకం కింద మహిళలకు సబ్సిడీ లభిస్తుందని తెలిపారు. సుమారు నాలుగు వేల మంది మత్స్యకారులకు తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల రూపాయల సబ్సిడీ అందజేసేందుకు కలెక్టర్ ఆమోదం తెలిపారు.
సైబర్ నేరాల నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారిస్తామని రాష్ట్ర నూతన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. ఈ రోజు ఆయన నూతన డీజీపీగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెట్టేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తామని పేర్కొంటూ,
మన రెస్పాన్స్ సిస్టమ్, మన నంబర్స్ ఉన్నాయి కదా, dial hundred one one two, దానికి అది రెస్పాన్స్ టైం ఎట్లా రెడ్యూస్ చేయగలుగుతాము. సో రెస్పాన్స్ టైం రెడ్యూస్ చేయగలిగితే మన క్రైమ్ ప్రివెన్షన్. సో ఇది ఇది ఒకటి మనం చేస్తాము. ఈ సోషల్ మీడియా మీద బాగా స్ట్రాంగ్ ఉంటాము. ఎవరు సోషల్ మీడియా అబ్యూజింగ్ చేస్తే ఇది కూడా ఆర్గనైజ్ క్రైమ్ లాగా మారిపోయింది. Individual comments are not individual comments, they are part of the organized crime comments. Social media abuse ఎవరు చేస్తే బాగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. మనం ఒక సైబర్ కమాండోస్ తయారు చేస్తున్నాము. సో టూ హండ్రెడ్ మెంబర్స్ తయారు చేస్తున్నాము ఇప్పుడు from all over the state.
భారత ఎన్నికల సంఘం ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా పరిధిలో ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చిందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు రాజకీయ పార్టీల ప్రతినిధులతో నిర్వహించిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఫిబ్రవరి మూడున నోటిఫికేషన్, పదవ తేదీ వరకు నామినేషన్ల సమర్పణ, పదకొండున నామినేషన్ల పరిశీలన, పదమూడున నామినేషన్ల ఉపసంహరణ, అలాగే ఇరవై ఏడున పోలింగ్, మార్చి మూడున ఓట్ల లెక్కింపు ఉంటుందని, మార్చి ఎనిమిదిన ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుందని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పైన ప్రచురించిన తుది ఓటరు జాబితా ప్రకారం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గం పరిధిలో శ్రీకాకుళం జిల్లా వరకు ముప్పై ఒక్క కేంద్రాలను ఏర్పాటు చేశామని వెల్లడించారు. విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్యను అలవర్చుకోవాలని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పిలుపునిచ్చారు. జిల్లాలోని సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ప్రతిభకు ప్రేరణ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ మాట్లాడుతూ పదవ తరగతి పరీక్షలకు విద్యార్థులు ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని అన్నారు. వారికి అందుబాటులో ఉన్న అవకాశాలను అన్వేషించి వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జొన్నాడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులను వారం రోజుల్లో పునఃప్రారంభించాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈరోజు అమలాపురం కలెక్టర్ కార్యాలయంలో ఫ్లైఓవర్ పనుల పురోగతిపై సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వివిధ కారణాలతో నిలిచిపోయిన నిర్మాణ పనులను తిరిగి ప్రారంభించేందుకు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఇప్పటికే బ్రిడ్జి నిర్మాణంలో జాప్యాన్ని అధిగమించి పనులు పూర్తి చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఫ్లైఓవర్ నిర్మాణ పనులకు సమగ్ర భూసేకరణ, ఫ్లైఓవర్ నిర్మాణ అంశాలపై ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. సైబర్ నేరాల నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారిస్తామని రాష్ట్ర నూతన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. రాష్ట్రంలో త్వరలో డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా భూముల రిజిస్ట్రేషన్లకు సంబంధించి కొత్త మార్కెట్ విలువలు రేపటి నుంచి అమల్లోకి రానున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వింటారు.